ఓం నమో భగవతే వాసుదేవాయ. పోతన మహాభాగవతం నుంచి ఓ రెండు చక్కటి పద్యాలు, వాటి తాత్పర్యం తెలుసుకుందాం. కలలోన జీవుండు కౌతూహలంబున పెక్కుదేహంబుల పేరుబడసి ఇంద్రియంబుల వెంట ఎల్ల వృత్తంబులు వీక్షించి మరి తన్ను నెరుగు కరణి అఖిలాంతరాత్మకుడగు పరమేశ్వరుడు అఖిల జీవుల హృదయముల నుండి బుద్ధివృత్తుల నెల్ల బోద్ధయై వీక్షించు బద్ధుండుగాడు ప్రాభవము వలన బద్ధుండుగాడు ప్రాభవము వలన. జీవుడు కలలో అనేక శరీరాలు దాలుస్తాడు, పలు నామాలతో వ్యవహరింపబడతాడు, ఇంద్రియాల ద్వారా విశేషాలన్నీ గమనిస్తాడు. ఆ తర్వాత తన్ను తాను తెలుసుకుంటాడు. అలాగే అంతటికీ అంతరాత్మగా ఉన్న పరమేశ్వరుడు అన్ని ప్రాణుల హృదయాలలో ఉండి ప్రజ్ఞావంతుడై బుద్ధి వ్యాపారాలన్నిటినీ పరిశీలిస్తుంటాడు. తానే అన్నిటికీ ప్రభువు కాబట్టి దేనికి బద్ధుడు కాడు. రక్షకులు లేని వారల రక్షించెదననుచు చక్రి రాజయ్యుండన్. రక్షకులు లేని వారల రక్షించెదననుచు చక్రి రాజయ్యుండన్. రక్షింపు మనసు నొక నరు నక్షము ప్రార్థింపనేలా. రక్షింపు మనసు ఒక నరు నక్షము ప్రార్థింపనేల ఆత్మజ్ఞులకున్. దిక్కులేని వారికి దిక్కై రక్షిస్తానంటూ చక్రధారి అయిన శ్రీహరి సిద్ధంగా ఉన్నాడు. అటువంటప్పుడు ఆత్మజ్ఞులైన ప్రాజ్ఞులు అసమర్థుడైన ఓ మానవుణ్ణి రక్షించమని ఎందుకు ప్రాధేయపడాలి? కృష్ణార్పణమస్తు.